చట్టం రెండు వేల ఐదో సంవత్సరంలో వచ్చిన తర్వాత సమాజంలో చాలా విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. వ్యవస్థలో చాలా మంది వ్యవస్థ మీద అలిగి దూరంగా జరిగిపోతున్న యువతని సమాచార హక్కు చట్టం ప్రేమతో పిలుస్తా ఉంది. ఈ చట్టాన్ని మీరు ఉపయోగించుకోండి. ఈ వ్యవస్థలో ఉన్న రుగ్మతలను, ఆర్థిక అసమానతలను కానీ, ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ, ఏ ఏ విధమైతే యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఇక్కడ జరుగుతున్నాయో వాటిని కేవలం ఒక చట్టం ద్వారా మాత్రమే మీరు చేయగలరు అని చెప్పి ఈ చట్టాన్ని మీరు ఉపయోగించుకోండి. మీరు దేనికోసం అయితే ఈ వ్యవస్థకు దూరంగా జరిగి వెళ్ళిపోతున్నారో, దేనికోసం అయితే ఏ ఆర్థిక అసమానతలతో విసిగిపోయి వేసారిపోయి వ్యక్తుల మీద కోపంతో వ్యవస్థ మీద అలిగి దూరంగా వెళ్ళిపోయి ప్రజా జీవనానికి దూరంగా ఉంటున్నారో మీ జీవితాలను అంత పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు, త్యాగం చేయాల్సిన అవసరం లేదు. ప్రజల మధ్య నుండి ప్రజల మధ్యనే ఈ చట్టాన్ని ఉపయోగించుకోండి. ఈ చట్టం ఆర్థిక అసమానతల్ని రూపుమాపడమే కాదు, వ్యవస్థలో ఉన్న ఒక ఒక మంచి వాతావరణాన్ని చేస్తుంది.
కూడా స్థానిక సంస్థలు, అది పంచాయతీలు కానివ్వండి, మున్సిపాలిటీలు కానివ్వండి, అదేవిధంగా కార్పొరేషన్లు కానివ్వండి, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయాలు, పోలీస్ స్టేషన్లు, ప్రతి ఒక్క వ్యక్తికి జీవితంతో ముడిపడి ఉన్న ఈ మూడు కేంద్రాలు కూడా ఇంకా చాలా ఉన్నప్పటికీ కూడా ఈ మూడిట్లు ఎందుకు ఉదాహరిస్తుందంటే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగంలో లేని వారు కూడా ఉన్నారు. అందరికీ సంబంధించినటువంటి మూడు విభాగాల గురించి నేను మాట్లాడుతున్నాను.